నమస్తే, కేటీవీకి స్వాగతం. పులివెందులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ప్రచారం ఊపందుకుంది. మంత్రి సవిత, ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డితో పాటు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. తన స్నేహితుడు బీటెక్ సతీమణి మారెడ్డి లతారెడ్డి విజయం కోసం భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ప్రచారం చేశారు.
ఈ నెల పన్నెండవ తేదీన వైకాపా నియంత నాయకులకు ప్రజాస్వామ్యానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. పులివెందుల మండల ప్రజానీకానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రజాస్వామ్యానికి నియంతలకు మధ్య జరుగుతున్న పోరాటంలో ప్రజాస్వామ్యం వైపు నిలబడాలని, ప్రజలు గెలవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే వైకాపా నాయకులు ఒక కొత్త నినాదాన్ని తెరలేపడం జరిగింది, వైఎస్ఆర్సీపీకి పోలీసులకు మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి. అలాంటి భ్రమలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు మెచ్చిన వారు, ప్రజలు నచ్చిన వారు జెడ్పీటీ సభ్యునిగా ఎన్నికవుతారు. ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ రోజు కూడా ఈ ప్రాంత సమస్యలు ప్రస్తావించని వ్యక్తులకు ఎందుకు ఓటేయాలని చెప్పి పులివెందుల ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు శాసనసభకు వచ్చి ఈ సమస్య, ఈ ప్రజల సమస్యలను ప్రస్తావించాడు. ఈ మండలానికి సంబంధించిన జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ ఏ రోజు కూడా జిల్లా పరిషత్ సమావేశాలకు కానీ ఇతర సమావేశాల్లో పాల్గొని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రస్తావించరు. అలాంటప్పుడు సమావేశాలకు సమస్యలు పరిష్కరించలేని వ్యక్తులకు ఎందుకు ఓట్లేయాలో ఒకసారి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించుకోవాలా. ఈ మండల ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించి ఎవరైతే ఈ సమస్యల పరిష్కారం కోసం పోరాడతారో, కృషి చేస్తారో, ఎవరు ప్రజలకు అండదండగా ఉంటారో వారికి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా పోలీసుల మీద ప్రభుత్వం వేధింపులను మాట్లాడతారు. ఇంతవరకు ఎవరిని కూడా వేధించిన దాఖలాలు ఒక్కరి నుంటే చూపించమని చెప్పు. ఒంటిమిట్టలో ఇరవై నాలుగు, పులివెందుల పన్నెండు మంది నామినేషన్లు వేసినారు. ఇదే గత నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఎవరినైనా సరే జిల్లా పరిషత్ సమా ఈ రిటర్నింగ్ అధికారి దగ్గరికి రానిచ్చినారా? అన్నందరినీ నామినేషన్లు వేసే వాళ్ళందరినీ తన్ని తరిమేసి పంపడం జరిగింది. ఇంకా ఎవరైనా ధైర్యంగా లోపలే లోపలి నామినేషన్లు వేస్తే నామినేషన్ పత్రాలన్నీ కూడా చించి డిస్క్వాలిఫై చేయడం. అలాంటి సంస్కృతి మాది కాదు. స్వేచ్ఛాయుత వాతావరణంలో అందరూ కూడా నామినేషన్లు వేయడం జరిగింది. ఎట్లాగూ గెలవలేము, అవమానం అవమానం భారంతో తలెత్తుకోలేమని చెప్పి ఇప్పటి నుంచే కొత్త నినాదానికి ఎత్తుకోవడం జరిగింది. అంటే ఏ క్షణమైనా కూడా మేము పోలీసులు అరాచకం చేస్తున్నారు, ప్రభుత్వం వేధింపులు చేస్తానని చెప్పి ఒక కారణాన్ని సాకుగా చూపి ఎన్నికలు బాయ్కాట్ చేసేదానికి వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా వారు ఆడే ఆటలను నమ్మవద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లతగారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మండల ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తారు.